శ్రీరామకృష్ణుల ఆచరణాత్మక సందేశము 432. ఒక విద్యార్థి గురుదేవులను ఇలా ప్రశ్నించాడు. భగవంతుడు అంతటా ఉన్నప్పుడు ఎవరి చేతి నుండి ఆహారాన్ని స్వీకరించినా ఒకటే కదా, ఏ విధమైన హాని ఉండబోదు కదా? దానికి సమాధానం గురుదేవులు. దానికి గురుదేవులు అతడిని నీవు బ్రాహ్మణుడివా అని ప్రశ్నించగా అతడు అవునన్నాడు. అప్పుడు ఆయన నీకు తెలిసి ఉండి నన్ను అడిగావు, సరే నీవు ఒక మండుతున్న అగ్గిపుల్ల మీద ఎన్ని పుల్లలు పడవేస్తే ఏమవుతుంది అని అడిగారు. దానికి ఆ విద్యార్థి అది అది ఆరిపోతుందని చెప్పాడు. అప్పుడు రగులుతున్న అగ్నిలో ఒక అరటి బోదని వేస్తే ఏమవుతుందని అడగగా అది భస్మం కాగలదని అతడు జవాబిచ్చాడు. అప్పుడు గురుదేవులు ఇలా వివరించారు. చూడు, ఆధ్యాత్మిక జ్ఞానము కూడా నిప్పులాంటిదే. విచక్షణ లేకుండా ఎక్కడ పడితే అక్కడ తింటూ ఉంటే అది ఆరిపోగలదు. నీలోని జ్ఞానము సూర్యతేజంతో వెలుగొందుతున్నప్పుడు ఇంకా ఎలాంటి నియమాలు అవసరం ఉండదు. జై శ్రీరామకృష్ణ.